Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేనైతే చర్చి దగ్గరకు వచ్చానండి. కువైట్లో చర్చి ఎలా ఉంటుంది అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. చూడండి, ఇదంతా అయితే చర్చేనండి. శుక్రవారము ఇలా ఉంటుంది చర్చి దగ్గర. మన ఇండియా వాళ్ళందరూ అయితే చర్చి దగ్గరికి అయితే ఇలా వస్తారు. కువైట్ లో చర్చి ఇలా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే బైబుల్స్ అవి అమ్ముతారు షాపు. ఇదైతే చర్చి. ఇక్కడైతే చర్చి అంతా అయిపోయిన తర్వాత వచ్చిన వాళ్ళకైతే మజ్జిగ, వాటరు. ఇదేనండి మెయిన్ డోర్ చర్చికి. ఇలా అయితే చూడండి, ఇక్కడ మజ్జిగ అవన్నీ అయితే పంచుతారు. ఇదైతే చర్చి లోపలికి
ఒకసారి సంఘ ఆరాధన కార్యక్రమంలో జ్ఞాపకం తీసుకొస్తాను. మనకి ప్రతి శుక్రవారం ఉదయం ఇంట్లో ఆరాధన చేస్తాం జరుగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉంటారు చర్చిలో.
మనకి ఆదివారం కూడా ఆరాధన ఉంది. సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు లైట్ హౌస్ చర్చ్ నందు ఆదివారం ఆరాధన జరుగుతుంది. దయచేసి గమనించండి. మనకి ప్రతి బుధవారం బైబిల్ క్లాస్ జరుగుతుంది. గాబ్రియేలు నలభై రెండు చేసుకుంటారు. దయచేసి మనకి ప్రతి నెల ఆఖరి శుక్రవారం ప్రార్థన కార్యక్రమం. దయచేసి దయచేసి వచ్చే వారు.
చాలా మంది
మొత్తం ఇది మొత్తం చర్చికి సంబంధించిందేనండి. ఇదంతా అయితే చర్చే చూడండి. లోపలైతే అప్పుడే ఎలా ఉందో, బయట మొత్తం ఇదంతా అయితే చర్చికి సంబంధించింది. బిల్డింగ్లు చూడండి చర్చి దగ్గర ఎలా ఉన్నాయో. ఇదంతా పార్కింగ్ ప్లేస్. కువైట్ లో చర్చి అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. అయితే మొత్తం చర్చి బయట ఇదంతా అయితే షాపింగ్ మాల్స్ అండి. అక్కడ అదైతే మొత్తం షాపింగ్ మాల్స్. అయితే మెయిన్ రోడ్డు అండి. అంటే చాలా మంది చూసింటారు, కానీ చూడని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేసి పెడుతున్నాను. చూడండి వీడియో, సముద్రం మాలియాలో సముద్రం ఎలా ఉంటుంది ఏంటి. ఇంతకుముందు చర్చి వీడియో చూశారు కదా, ఇదైతే నెక్స్ట్ సముద్రం వీడియో చూడండి. ఇదైతే మాలియాలో చర్చి దగ్గర ఉన్న సముద్రం పార్కింగ్ ప్లేస్. ఇక్కడే మన తెలుగు వాళ్ళంతా సాయంత్రం మధ్యాహ్నం అయితే ఇక్కడికి వచ్చి మన వాళ్ళందరూ అయితే ఇక్కడైతే కలుసుకుంటారండి. సరదాగా కాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకొని ఇలా ఈ పార్కింగ్ ప్లేస్లో ఇలా చెట్ల కింద అయితే కూర్చొని అందరూ ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ శుక్రవారం అయితే ఇక్కడికి వస్తారు. నెలలో ఒక శుక్రవారం కొంతమందికి సెలవు ఉంటుంది, కొంతమందికి సెలవు ఉండదండి. అలా సెలవు ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నెలలో ఒక్కరోజు ఇలా అయితే వచ్చి ఇక్కడైతే కూర్చుంటారు. సముద్రం చూడండి ఎలా ఉంది. ఎండకి ఏం కనిపిస్తుందో లేదో తెలియదు కానీ నేనైతే తీస్తున్నాను. చూడండి మొత్తం సముద్రం ఇలా చాలా దూరం సముద్రం అయితే ఉంది. చూడండి సముద్రంలో అలలు అయితే వస్తున్నాయి.
మొత్తం సముద్రమేనండి ఇక్కడైతే. మన వాళ్ళు సాయంత్రం పూట అయితే చాలా మంది వస్తారు. ఇప్పుడైతే ఎవ్వరూ లేరండి. చూడండి ఎలా ఉంది, ఎండకైతే మండిపోతుంది అన్నమాట. సముద్రం కూడా ఏడుస్తుంది. ఇంత ఎండలో కూడా పడవలైతే నడుపుతున్నారండి ఎండకి. చర్చి అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చర్చి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది కువైట్లో ఈ చర్చి చూసారో కూడా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్. ఎండకి అయితే సరిగ్గా కనిపించట్లేదు. Okay bye.